రోజు పై చెప్పురా.
పండరీపురం ఆరో లైన్లో మహారా మన మహారాజా బాయ్స్ ఆధ్వర్యంలో ద్వితీయ గణపతి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ఈరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అలాగే లడ్డు నిమజ్జనం కార్యక్రమం మూడో తారీఖు జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు మీ మహారాజా బాయ్స్.
అన్నదానం ఎంతమందికి చేస్తారు?
అన్నదానం రెండు మంది రెండు వేల మంది దాటుతున్నారు దాటుదాం అనుకుంటున్నాం.
అన్న అన్నదానం రెండు వేల మంది పైనే పెట్టుకుంటున్నాం.
లడ్డు వేలం పాట ఎప్పుడు?
మూడో తారీఖు మూడో తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి లడ్డు లడ్డు నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది.
లడ్డు వేలం పాటలో పాడుకోవాల్సిన వాళ్ళు.
లడ్డు లడ్డు వేలం పాట ఎవరైనా పాడవాల్సి పాడవలసిన వాళ్ళు ఎవరైనా అనుకుంటే ఇక్కడ ఇక్కడికి వచ్చేసేయండి.
మన.
పండరీపురం ఆరో లైన్.